Hi everyone, welcome back to Vinnu's-Sha Sweet Home. This is Usha. Welcome to another video. ఈ వీడియోలో నేను మీకు బయట మనకి దొరికే ముంత మసాలా మజ్జిగ అంటారు కదా, సో దాన్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీకు చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మజ్జిగ చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిగ పెరుగు ఇష్టం లేని వాళ్ళకి ఇచ్చినా కూడా ఈజీగా తాగేస్తారనమాట. సో ఇంకెందుకు లేట్, ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి నేను ఇక్కడ 1 పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. నాకు కారం ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి నేను 1 తీసుకున్నాను. మీరు కావాలంటే 2 తీసుకోండి. తర్వాత ఇందులోకి వాష్ చేసుకున్నటువంటి పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి ఇప్పుడు ఇందులోకి కర్డ్ని యాడ్ చేసుకోవాలి. మనము కర్డ్ని ముందుగానే యాడ్ చేసి ఉంటే ఇది మంచిగా మిక్స్ అవ్వదన్నమాట మసాలా ఇందులోకి. సో ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత కర్డ్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను యాడ్ చేస్తున్నది ఏంటంటే డ్రై జింజర్ పౌడర్ అండి. యాక్చువల్లీ నా దగ్గర జింజర్ లేదు కాబట్టి నేను ఇది యూజ్ చేశాను. మీరు కావాలంటే జింజర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు ఒక హాఫ్ ఇంచ్ వరకు. సో ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటే మన మజ్జిగ అయితే రెడీ అయిపోయింది, masala majjiga. సో దాన్ని ఒక బౌల్లో కానీ లైక్ మీరు కావాలంటే కుండలో కానీ మీ ఇష్టం తీసుకున్న తర్వాత ఇది మీకు ఎంత వాటర్ ఉండాలి, ఎంత వాటర్ కన్సిస్టెన్సీ ఉండాలి మజ్జిగ అనేది మీరు చూసుకొని వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా అలాగే సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ మజ్జిగ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ సమ్మర్ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోతుంది కదా, రోజు రోజుకి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డైలీ మనము మజ్జిగ తీసుకోవడం వల్ల మన బాడీ అనేది చాలా కూల్గా ఉంటుంది. అండ్ పెరుగులో మనకి చాలా ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మన గట్ అనేది క్లీన్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది అండ్ మన బాడీ కూల్గా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో సర్వ్ చేసిన తర్వాత పైన ఇలా కొంచెం జీరా పౌడర్ని అలా స్ప్రింకిల్ చేసుకొని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఆల్రెడీ మనం జీరాని యాడ్ చేసాం, కాకపోతే పైన కొంచెం జీరా పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా ఒక 4 to 5 నిమ్మకాయ చుక్కల్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మజ్జిగ చాలా బాగుంటుంది. అండ్ మజ్జిగలో కొంచెం నిమ్మకాయ వేసుకొని తాగితే బాడీకి చలవ చేస్తుంది అంటూ ఉంటారు కదా, సో దానికోసం. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.